Sir, ఇప్పుడు NDAలో చాలా కీలకంగా ఉన్నారు చంద్రబాబు, దాని తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్. సో కేంద్రంకి మనం అవసరం అంటే అటు జనసేన అవసరం, టీడీపీ అవసరం ఉన్నప్పుడు ఎవరు కూడా ఏపీ ప్రత్యేక హోదా పైన చాలా క్లియర్ కట్గా మాట్లాడటం లేదు. అంటే ఏపీ ప్రత్యేక హోదాని ప్రజలు మర్చిపోయారని చెప్పి నాయకులు అనుకుంటున్నారా? అసలు ఏపీ స్పెషల్ స్టేటస్ అనేటువంటిది సబ్జెక్ట్ పక్కన పెట్టేసినట్టేనా ఏంటి సార్?
ప్రత్యేక హోదా నాయకులు మర్చిపోయారు, ప్రజలు ఎందుకు మర్చిపోతారు? రాజకీయ నాయకులు మర్చిపోయారు. ఇప్పుడు మోడీ ఇస్తాడు నమ్మకం వీళ్ళకి లేదు. నమ్మకం అంటే ఇప్పటికి ప్రత్యేక హోదా అనేవారు కదా, అందుకే దానికి పేరు మార్చి మేము మాకు దాని అది ఒక్క అంశమే ఉండదు, మాకు ఓవరాల్గా ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్ కావాలి మాకు అని మాట్లాడుతున్నారు. అంటే ఆ ప్రత్యేక హోదా అన్న ప్రస్తావన లేకుండా, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కాదు బీహార్ కూడా ప్రత్యేక హోదా అడుగుతుంది. సో ఈవెన్ ఇప్పుడు మోడీ టీడీపీ జనసేన జేడీయూ పైన ఆధారపడ్డట్టు కనిపించినా ప్రాక్టికల్గా ఇప్పటికిప్పుడు టీడీపీ జనసేన ఎన్డీఏ నుంచి వెళ్ళిపోదు, వెళ్ళిపోయినా కూడా ఇండియా కూటమిలో ఏం అధికారంలోకి రారు. అందువల్ల ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో మోడీ ఇవ్వని దాన్ని ప్రస్తావించి రాజకీయంగా ఎంబరాస్మెంట్ అయ్యి ప్రత్యర్థులకు ఆయుధం ఎందుకు ఇవ్వాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళకు ఇప్పుడున్న ప్రభుత్వానికి అడ్వాంటేజ్ అంటే ప్రతిపక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా అడుగుతలేదు, వాళ్ళు కూడా ప్రత్యేక హోదా అడగరు. ఎందుకు అడగరంటే వాళ్ళు 5 ఏళ్ళు అడగలేదు కనుక. మోడీ ప్రభుత్వం ప్రశ్నించే ధైర్యం జగన్ చేయడు. అందువల్ల ఎవరూ అడుగుతలేరు కనుక పంచాయతీ ఎక్కడిది. అందువల్ల దానికి ఏదో ఒక పేరు పెడతారు, మారుస్తారు. దానికి ఆ ప్రత్యేక హోదా అనకపోతే ఏమున్నది? మాకు గతంలో ప్రత్యేక ప్యాకేజ్ తీసుకున్నప్పుడు చంద్రబాబు అనలేదా ప్రత్యేక హోదా కన్నా ప్రత్యేక ప్యాకేజీ బాగుందనలేదా? తర్వాత మళ్ళీ మాట మార్చి నాకు ప్రత్యేక హోదా కావాలి అందుకు ధర్మ పోరాటాలు చేస్తానన్నాడు. అందువల్ల ప్రత్యేక హోదా పైన ఈ మనం రాజకీయ పార్టీలు కప్పగంతులు చాలాసార్లు చూశాం కదా. అందుకే ఇప్పటి వరకు ఆ ప్రత్యేక హోదా ప్రస్తావన ఏం చేయడం లేదు. చూద్దాం భవిష్యత్తులో కనుక అది ప్రజల మూమెంట్గా వచ్చినప్పుడు తప్ప అనివార్యమవుతుంది.